Hello friends, mana yaswanth ఛానల్కి welcome. ఈరోజు మీకు ఒక రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదే మన బ్రేక్ఫాస్ట్ అన్నమాట. చాలా బాగుంటుంది రెసిపీ, చూపిస్తాను చూడండి. సేమియా మనం పావు కేజీ తీసుకుందాం. దీన్ని వేపుకోవాలి ముందు, తర్వాత ఏంటంటే తీసుకోవాలో చూపిస్తాను చూడండి. తర్వాత మనం ఉల్లిపాయలు తీసుకుందాం. ఉల్లిపాయలని ఈ విధంగా కోసుకొని ఉంచుకుందాం. రెండు ఉల్లిపాయలు తీసుకోండి. తర్వాత కరివేపాకు, అల్లం చిన్న ముక్కలు కోసుకొని ఉంచుకుందాం. తర్వాత ఎండు పచ్చిమిర్చి, గ్రీన్ పచ్చిమిర్చి తీసుకొని ఈ విధంగా కోసుకొని ఉంచుకోండి. తర్వాత మనం కొద్దిగా హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మినపగుళ్ళు, శనగపప్పు ఒక స్పూను, జీడిపప్పు ఒక పది ఇలా తీసుకోండి. ఫస్ట్ నెయ్యి వేసుకుని వేపుకుందాం. ఏటైతే యాడ్ చేస్తున్నానో చూడండి. వీడియో చూసే ముందు లైక్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తాను మిత్రమా. ఇప్పుడు సేమియా యాడ్ చేద్దాం చూడండి. వేపుకుందాం బాగా, జస్ట్ లైట్గా గోధుమ కలర్ వచ్చినంత. మిత్రమా, ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే మీరు వనజంగి వీడియో చూడండి, మాడిగడి వ్యూ పాయింట్ అరకులోని, ఈ రెండు సూపర్ అండి. అసలు మనకి స్వర్గలోకంలోనే చూసినట్టే ఉంటుంది అన్నమాట. పాలమేగల్లాగా ఉంటాయి వ్యూ పాయింట్స్, సన్ రైజ్ కానీ క్లౌడ్స్ మూమెంట్ కానీ. అలాగే మీకు ఇంతకుముందు పెసర పునుకులు చేసి పెట్టాను, ఆ వీడియో కూడా చూడండి. అన్నీ నా ఛానల్లో ఉంటే మంచి మంచి కంటెంటే మీకు అందిస్తున్నాను నేను. వీడియో చూసి ముందు లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, వేసాం, దీన్ని పక్క తీసుకుందాం చూడండి. మిత్రమా, ఇగోండి ఈ విధంగా వేపుకొని పక్క తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఏంటంటే యాడ్ చేస్తున్నా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, ప్రొసీజర్ అంతా అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఆయిల్ యాడ్ చేద్దాం. ఆయిల్ ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేద్దాం. ఇప్పుడు చూడండి, ఆవాలు తీసుకుందాం. అలాగే మినపగుళ్ళు చెప్పాను కదా ఎంతెంత తీసుకోవాలి క్వాంటిటీస్. జీలకర్ర తీసుకుందాం. అలాగే శనగపలుకు, శనగపప్పు, జీడిపప్పు, వీటిని వేపుకుందాం. వీటిని లైట్గా బాగా మార్చేయొద్దు. ఈ రెసిపీ చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. బ్యాచిలర్స్ ఎస్పెషల్లీ చూడండి, చాలా వేగంగా అయిపోద్ది. ఈ వంట కూడా మీకు నేను ఈజీ వేలో చూపిస్తున్నాను. అన్నీ ఏడు ఆరు నిమిషాలు అయిపోతాయి. అరేంజ్ చేసుకోవడానికి టైం పడుతుంది, కోసుకొని అన్నీ చేయడం చాలా ఈజీ, అవన్నీ అరేంజ్ చేసుకోవడానికి టైం పడుతుంది. ఫ్రెండ్స్, ఆనియన్స్ యాడ్ చేద్దాం. ఇప్పుడు వేపుకుందాం వీటిలో.
పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా యాడ్ చేసాం. కరివేపాకు, అల్లం కూడా యాడ్ చేద్దాం. వీటిని వేపుకుందాం. చాలా ఈజీ, చాలా వేగంగా అయిపోద్ది కూడా రెసిపీ, చాలా బాగుంటుంది. సేమియాతో ఇంకేదైనా రెసిపీ కావాలంటే కామెంట్లో తెలియజేయండి, చేస్తాను. ఇప్పుడు ఏటేటి యాడ్ చేస్తున్నా చూడండి. ఒక స్పూన్ ఉప్పు యాడ్ చేద్దాం. ఎవరికి తగినంతగా వాళ్ళు వేసుకోవచ్చు, ఉప్పు తక్కువ వాడితే మంచిది, కానీ టేస్ట్ లేకపోతే తినలేం కదా మనం. మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి, హై ఫ్లేమ్ అసలు ఏ ఏ వంట కూడా చేయొద్దు, మాడిపోతాయి, టేస్ట్ కూడా బాగోదు. Friends, previous videos Araku series మొత్తం పెట్టాను మీకు. అలాగే మనకి కాశీపట్నం శివాలయం పెట్టాను, ఓల్డ్ టెంపుల్, మన పద్మనాభ స్వామి టెంపుల్ పెట్టాను, సింహాచలం టెంపుల్, తర్వాత మీకు పాత ఓల్డ్ టెంపుల్ స్వయం విగ్రహాలు చాలా టెంపుల్స్ పెట్టాను మీకు నేను. జైతి టెంపుల్, రామతీర్థాలు. ఇప్పుడు వాటర్ యాడ్ చేద్దాం. మనం పావు కేజీ సేమియా తీసుకున్నాం కదా, two fifty M L water add చేద్దాం. మిత్రమా, ఇప్పుడు ఉప్పు సరిపోయిందో చూసుకుందాం. ఇప్పుడే చూసుకోవాలి, చాలేదు, కొద్దిగా యాడ్ చేద్దాం, చిన్నది. ఇప్పుడు కప్పేసి ఉంచుదాం. వాటర్ బుడగల్లాగా వస్తుంది అన్నమాట, మీకు చూపిస్తాను. ఒక నిమిషం వరకు ఉంచుతాను, తర్వాత చూపిస్తాను అలాగ వస్తుంది. మిత్రమా, కప్పు తెద్దాం చూడండి, ఇగోండి చూసారా. ఇప్పుడు సేమియా యాడ్ చేసేద్దాం చూడండి. మనం వేపుకుని సేమియాని ఇప్పుడు యాడ్ చేసేద్దాం. మొత్తం బాగా కలుపుకోవాలి, లేకపోతే ఉండలాగా అయిపోద్ది. సేమియాని ఎందుకు వేపుకున్నామంటే బాగా విడివిడిగా పొడి పొడిగా వస్తుంది. మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో ఆ కప్పుతోనే వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు కప్పేసి ఉంచుదాం, అదంతా ఉడుకుతుంది బాగా. మిత్రమా, ఇది మూడు నిమిషాలు మనం ఉంచాలి కప్పు. మూడు నిమిషాల తర్వాత చూపిస్తాను. కప్పు తెద్దాం చూడండి. చూసారా ఆ వాటర్ కంటెంట్ అంతా ఎలాగ ఆవిరి రూపంలో పైకి వెళ్ళిందో. ఇప్పుడు బాగా కలుపుకోవాలి, ఆ వాటర్ ఉండకూడదు మెయిన్. ఆ వాటర్ పోయినంత వరకు మనం కప్పేసి ఉంచితే బాగుంటుంది. ఇంకా ఒకసారి కలుపుకుందాం. కింద మీదకి మనం వేసిన పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, తర్వాత పోపు దినుసులు ఇవన్నీ వేసాం కదా.
కరివేపాకు ఒకసారి కలుపుకొని మళ్ళీ కప్పేసి ఉంచుదాం. అప్పుడు ఆ చెమ్మంతా మొత్తం పోద్ది, పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఫైనల్గా రెడీ అయిపోయినట్టే సేమియా ఉప్మా. చూసారా? కానీ కొద్దిసేపు మనం కప్పేసి ఉంచుదాం, మొత్తం అంతా చెమ్మంతా పోద్ది. నచ్చితే నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది. అది మీ ఇష్టం. రెండు నిమిషాలు సిమ్లో పెట్టి ఉంచుదాం. ఓకేనా? ఫైనల్గా ఎలాగొచ్చిందో మీకు నేను చూపిస్తాను మిత్రమా. ఫైనల్గా చూసారు, మీకు సేమియా ఉప్మా చేసి చూపించాను. మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎలా చేశానో చెప్తాను. ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే చూడండి, నా ఛానల్లో మొత్తం పెసరపును పెసరపునుకుల పులుసు ఎలా చేశాను, తర్వాత మీకు గోధుమ రవ్వతో ఎర్ర రవ్వ ఉంది కదా దాంతో ఉప్మా ఎలా చేశాను, ఇప్పుడు సేమియా ఉప్మా అన్నమాట. అలాగే వనజంగి వీడియో, మాడిగడ పాయింట్ వ్యూ పాయింట్, ఇవన్నీ వీడియోస్ ఉంటాయండి. నెక్స్ట్ లంబసింగి వీడియో వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మిత్రమా, అలాగే నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాగే మంచి కంటెంట్ మీ ముందుకు నేను తీసుకొస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మిత్రమా. బాయ్.